TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
భయపడతారు జనం. శాంతించు. నీకేం కావాలో చెప్పమ్మా. నీకేం కావాలో చెప్పు.
దేవీ నవరాత్రి మహోత్సవాల సందర్భంగా నిర్వహించిన సామూహిక సహస్ర లలితా పారాయణంలో అరుదైన ఘట్టం చోటు చేసుకుంది. లలితా సహస్ర పారాయణం అత్యంత వైభవోపేతంగా జరుగుతున్న సమయాన కొందరు మహిళలు తన్మయత్వానికి లోనయ్యారు. మనసంతా వాసవి మాతను నింపుకుని పారాయణంలో నిమగ్నమైన ఆ మహిళలు వాసవి అమ్మవారిని ఆవహింప చేసుకుని అలౌకికమైన ఆనందంతో పులకించిపోయారు. ఆ సమయాన వారిని చూసిన ప్రతి ఒక్కరూ జై వాసవి, జై జై వాసవి అంటూ వాసవి నామస్మరణలో మమేకమైపోయారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో చోటు చేసుకుంది ఈ సుందర ఘట్టం. దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా పట్టణంలోని స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నందు శనివారం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య మహిళా విభాగ్ మరియు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం ఆధ్వర్యంలో సామూహిక లలితా సహస్ర పారాయణం వీణుల విందుగా నేత్రపర్వంగా కొనసాగింది. ఎరుపు రంగు చీరలు ధరించిన సుమారు మూడు వందల మంది మహిళలు ఈ పారాయణంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరించడం జరిగిందని పేర్కొన్నారు. ఆలయం వద్ద సామూహిక లలితా సహస్ర పారాయణం ఏర్పాటు చేయడం జరిగిందని వెల్లడించారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసిన భక్తులందరికీ ధన్యవాదాలు తెలిపారు.
జై వాసవి, జై దుర్గా. శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు అమలాపురం వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం మరియు ముఖ్యంగా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మహిళలందరూ కలిసి లలితా సహస్రనామం వెయ్యి సార్లు అయ్యేటట్టుగా మూడు వందల యాభై మంది మహిళలతో పారాయణం చేస్తున్నామండి. అందరం కూడా ఎరుపు చీరలు కట్టుకుని పారాయణం జరుగుతుంది. చాలా చక్కగా అద్భుతంగా పారాయణం జరుగుతుందండి. అమ్మవారు అందరి దగ్గరికి వచ్చారు, అందరినీ ఆశీర్వదించారు.
దీవించి ఈ పారాయణాన్ని దిగ్విజయం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా ఎంతో ఆనందంతో భక్తి పారవస్యంతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై వాసవి. ఈరోజు అమలాపురం మెయిన్ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నందు ఉమ్మడి తూర్పుగోదావరి మహిళా విభాగ్ ఆర్యవైశ్య సంఘము మరియు ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో శ్రీ లలితా సహస్రనామ పారాయణం వెయ్యి సార్లు ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి మూడు వందల యాభై మంది మహిళలు ఎర్ర చీరలు కట్టుకుని చక్కగా అమ్మవారిగా రెడీ అయ్యి పారాయణంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం తదనంతరం లక్కీ డిప్లు ఇవ్వడం జరిగిందండి. తర్వాత అందరికీ కూడా అమ్మవారి ప్రసాదం వితరణ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో చాలా మంది భక్తులు చాలా భక్తి శ్రద్ధలతో పాల్గొనడం జరిగింది. చాలా మంది మహిళల మీద అమ్మవారు అనుగ్రహించి వారి కరుణా కటాక్షాలను ఈ విధంగా కూడా మా మీద ప్రసరించింది అని మేము భావిస్తున్నాము. పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ఆర్యవైశ్య సంఘం వారికి, ఉత్సవ కమిటీ వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
దేవి నవరాత్రుల్లో భాగంగా ఈరోజు వాసవి అమ్మవారు అన్నపూర్ణ అలంకారంలో దర్శనమిచ్చారు. పొద్దున్నుంచి భక్తులు వచ్చి దర్శనం చేసుకుని తీర్థప్రసాదం తీసుకుని వెళ్తున్నారు. అదే సమయం పది గంటలకు మూడు వందల మంది మహిళలు పచ్చుకొల జనార్దనరావు కళ్యాణ మండపంలో మూ లలితా సహస్ర పారాయణం జరిగింది. మూడు వందల ఇంటూ నలుగు నాలుగు సార్లు జరిగింది కనుక వెయ్యి నూట పదహారులు అయింది. అలాగే భక్తులు అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదం తీసుకుని వెళ్ళినారు.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.